ఈరోజు ధర్మపురి క్షేత్రంలో ధనుర్మాసాన్ని పురస్కరించుకొని ప్రతి వార్షిక గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవపేతంగా కలల పండుగగా లోకానికి హితం చేకూర్చాలనే సత్సంకల్పించి లోక కళ్యాణం కొరకై శేషప్ప కళావేదిక పైన గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కళ్యాణం లోకానికి హితం చేకూర్చాలనే సత్సంకల్పించి అదేవిధంగా మరి ఇరువురి యొక్క కళ్యాణం ద్వారా మాకున్నటువంటి అశుభాలు తొలగిపోతాయనే భక్తి చేత, విశ్వాసం చేత, నమ్మకం చేత ఉన్నటువంటి అమంగళాలను కూడా తొలగిపోవాలనే ఆశ చేత ప్రతినిత్యం జరిగేటువంటి స్వామివారి లక్ష్మీనరసింహ స్వామి వారి కళ్యాణంతో పాటు గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. భగవద్బంధువులు వారి వారి ఇళ్లలో ఉన్నటువంటి సమస్త అరిష్టాలు, జన్మకుండలో ఉన్నటువంటి సమస్త దోషములన్నీ కూడా నివారించాలని చెప్పేసి ఇటు గోదా రంగనాథ స్వామి వారిని, అదేవిధంగా లక్ష్మీనరసింహ స్వామి వారిని ప్రార్థిస్తూ, అదేవిధంగా మరి సంవత్సరం కుమారు నిర్వహించి ఈరోజు ధర్మపురి క్షేత్రంలో.